BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. చిత్తూరు జిల్లా పుంగనూరు పట్టణ సమీపంలో వరుస చైన్ స్నాచింగ్లకు పాల్పడుతున్న ముద్దాయిని అరెస్ట్ చేసిన పుంగనూరు పోలీసులు. సుమారు 6 లక్షల విలువైన 69 గ్రాముల బంగారును, 3 గ్రాముల చైన్లు మరియు 50,000 విలువ గల మోటార్ సైకిల్ను కలిపి మొత్తం 6,50,000 విలువను సొత్తు రికవరీ. 15 2024 ఉదయం ఒక మహిళ మెడలోని బంగారు చైన్ను తెంపుకొని ఓ దొంగ మోటార్ సైకిల్పై పారిపోతున్న సమయంలో పోలీసులతో పాటుగా కొంతమంది స్థానికులు అతనిని వెంబడించారు. అయితే, ఆ దొంగ మోటార్ సైకిల్లో అక్కడి నుండి తప్పించుకుపోయాడు. ఆ విషయమై ప్రజల భద్రత కోసం అహర్నిశలు విధులు నిర్వహిస్తున్న జిల్లా పోలీసులు జిల్లా ఎస్పీ మణికంఠ చందోలు ఆదేశాల మేరకు పలమనేరు డీఎస్పీ శ్రీ డేగల ప్రభాకర్ గారి సూచనలతో పుంగనూరు సిఐ శ్రీనివాసులు, ఎస్ఐ లోకేష్ మరియు వారి బృందం దర్యాప్తు మొదలుపెట్టారు. నిరంతరం కృషి ఫలితంగా ఉదయం రాబడిన సమాచారం మున్సిపల్ స్కూల్ వద్ద అనుమానాస్పద వ్యక్తిని గుర్తించి చాకచక్యంగా అతన్ని అరెస్ట్ చేశారు. దర్యాప్తులో అతను పుంగనూరులో జరిగిన మూడు చైన్ స్నాచింగ్ ఘటనలకు బాధ్యుడు అని తెలిపారు. నిందితుడు లోన్ యాప్ల ద్వారా డబ్బులు తీసుకుని అప్పుల పాలై తిరిగి డబ్బులు చెల్లించలేక ఒత్తిడిలో ఈ దొంగతనాలకు పాల్పడినట్లు దర్యాప్తులో తేలింది. జిల్లా ప్రజలకు ఎస్పీ గారి సూచనలు. మహిళలు బహిరంగ ప్రదేశాల్లో జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా బంగారు ఆభరణాలు ధరించి ఉండే సమయంలో అప్రమత్తంగా అవసరం. ఇటీవల కాలంలో చైన్ స్నాచింగ్ ఘటనలు పెరుగుతున్న నేపథ్యంలో నేరస్తులకు అవకాశం ఇవ్వకుండా ఉండేందుకు ముందుగా జాగ్రత్తలు తీసుకోవాలి. ఎక్కడైనా అనుమానాస్పద వ్యక్తులు కనిపిస్తే వెంటనే స్థానిక పోలీసులకు సమాచారం అందించండి. మీ చొరవతో మీ భద్రతకు తోడ్పడుతుందని తెలిపారు. లోన్ యాప్లను ఉపయోగించి అప్పులు తీసుకోవడం ఆర్థిక ఒత్తిడి మాత్రమే కాకుండా బాధ్యత రహిత నిర్ణయాల వైపు నడిపించి అవి నేరాలకు దారితీసే ప్రమాదం ఉందని, మీ భద్రత మీ చేతుల్లోనే ఉందని, చట్టరీత్యా వ్యతిరేక చర్యలను దూరంగా ఉండి ఒక ఉత్తమ సమాజం నిర్మించడానికి మీ భాగస్వామ్యాన్ని అందించండి ఎస్పీ గారు కోరారు.
ఆరుగురు ఎవరైతే సరే బైక్స్ నడుపుతుంటారో వాళ్ళందరినీ కూడా మనం మొత్తం గ్యాంగ్ని మొత్తాన్ని పట్టుకొని ఈ 330 గ్రాముల బంగారం మనము రికవరీ చేయడం జరిగింది. సో ఇది మొదటి ఇన్స్టెన్స్. రెండో కేసులో సంబంధించి ఇందులో పర్సన్ బుక్యా ప్రసాద్ నాయక్ అని పుంగనూరు ఆర్టీసీ బస్ స్టాండ్లో అవుట్సోర్సింగ్ ఎంప్లాయీగా పనిచేస్తుంటాడు. ఇతనికి లోన్ యాప్ల్లో డిఫరెంట్ డిఫరెంట్ లోన్ యాప్స్లో లోన్ తీసుకొని అప్పుల పాలైపోయి ప్రెజర్ పెరిగిపోయి ఏం చేయాలో తెలియక రీసెంట్ టైమ్స్లో పుంగనూరు టౌన్లో 2 ఇన్స్టెన్సెస్లో మనకి చైన్ స్నాచింగ్ జరిగినాయి. అందులో బైక్ మీద ఒకే వ్యక్తి బైక్ మీద రావడం, ఎవరైతే సరే మహిళలు ఒంటరిగా లేదా దూరంగా ఊరికి దూరంగా ఉంటారో అదను చూసుకొని వాళ్ళ దగ్గర ఉండే మెడలో ఉండే చైన్ని స్నాచ్ చేసేసి వెళ్ళిపోవడం జరుగుతుంది. సో రీసెంట్గా కూడా మనకి నవంబర్ 1 మరియు 2వ తారీఖుల్లో 2 చైన్ స్నాచింగ్లు జరిగినాయి. అలానే 15వ తారీఖు జరిగింది. ఆ టైంలో కూడా మనం వెంబడించేసి ఈ వ్యక్తిని పట్టుకోవడం జరిగింది. ఇతన్ని పట్టుకొని కంప్లీట్గా ఎంక్వైరీ చేశాము. ఇతను వాడే బైక్ను కూడా రికవరీ చేశాము. ఇతను మొత్తం 69 గ్రాములు గోల్డ్ స్నాచ్ చేయడం జరిగింది. సో ఈ మొత్తం మూడు బంగారు చైన్లు కూడా మనం రికవరీ చేసాము. దానికి సంబంధించిన మొత్తం ప్రాపర్టీ కూడా ఇక్కడ పెట్టడం జరిగింది. సో ఇతన్ని కూడా మనం అరెస్ట్ చేసి రిమాండ్కి పంపిస్తాము. సో రీసెంట్ టైమ్స్లో కార్తీక మాసంలో ఒకసారి మీరేమైనా చెప్పాలనుకుంటే మాట్లాడండి.
పోలీసులకు చాలా thanks. మా అమ్మకు గడ్డి కోస్తా అంటే చైన్ పెరుక్కొని మళ్ళీ తెచ్చిచ్చినారు.
ఎప్పుడు జరిగిందమ్మా?
వాడు కృతజ్ఞత. 10వ నెల 9వ తేదీ 9:30 జరిగింది. 9:30 60 ఏళ్ళు.
అమ్మ వయసు
మీ ఊరుమా?
ఏ ఊరు?
మోత్కులపల్లి. మోత్కులపల్లి.
ఓ పెద్ద అమ్మది.
రామసముద్రం గ్రామము. చిల్లర అంగడి ఉంది సార్ మాది. అక్కడ వాటర్ బాటిల్ అడిగినాడు, ఇచ్చే కొందుకు అట్లే రాసుకొని వెళ్ళిపోయినాడు సార్.
ఎప్పుడు జరిగిందమ్మా?
10వ నెల 25వ తేదీ.
మీ పేరుమా?
ఎంఎన్ అలివేలమ్మ.
అలివేలు.
ఇట్లా నీ చేయి నీకు మళ్ళీ తిరిగి వచ్చింది, సంతోషమేనా?
సంతోషం సార్.
పోలీసులకు thanks చెప్పు సార్లకు.
Thank you.
ఇంతమంది ఉంటే ఆవిడ ఏం చెప్తారండి
నాకు.
సరేనమ్మా, ఓకే.
రైట్.